ఓం నమో శ్రీ మహాకాళీదేవి నమో నమః. ఏకం సంహరణం యాగం ప్రతిష్టం సర్వ ఏక వారణం సంహరణం దివే దివే కంఠం నాశనం chetabadi శూలం కంఠం ఏక దిగ్బంధనం మంత్రశూలం ఏక గంధర్వం ఏక నక్షత్రం దిగ్బంధ మరణ తాండవం shatru nashanam నాశనం ఏక నక్షం రక్తాభిషేకం కరియే కరియే మహాకాళ శక్తిపీఠం కరియే నాశనం సంహరణం. శత్రు సమస్య ఉంటేనే గురువు గారిని సంప్రదించండి. 6281428717 నెంబర్కి సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ ఇంట్లో నశించిపోతూ ఉంటేనే గురువుగారికి సంప్రదించండి, ఫోన్ చేయండి, సమస్యను చెప్పండి, తొలగించుకోండి. సంహరణం నక్షత్ర వాహనం రక్తాభిషేకం నీలకంఠ యాగం chetabadi శూలం కన్వేషం దుష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి, సమస్య ఏమిటో చెప్పండి, సమస్య లేకుండా తొలగించబడుతుంది. శ్రీ నమో కాళీ మాత్రే నమో నమః.